ఓం శ్రీ మాత్రే నమః. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? ఈరోజైతే గోధుమలు వేపుతున్నానండి. గోధుమలు వేపుతున్నారు ఏంటి అనుకుంటున్నారు కదా, గోధుమ సున్నుండలు చేద్దామని. ఈ సున్నుండలు కూడా చాలా బాగుంటాయండి, పిల్లలకి అయ్యి పెట్టొచ్చు. మరి అలాగే షుగర్ ఉన్నవారు కూడా తినొచ్చు. గోధుమ పిండి తినాలంటారు కదా, బెల్లమే సున్నుండలు చేసుకుంటే చాలా బాగుంటాయి. అయితే ఈ రోజైతే సున్నుండలు చేసే విధానం చూపించనండి. చక్కగా వేయించి ఇది మరపట్టింతాను, దీని ఒక విధానం అంతా చెబుతాను, చక్కగా వినండి. వింటే చక్కగా చేసేసుకుందరు. కానీ
ఇలాగా చక్కగా గుల్లగా ఏగుతాయండి. ఇలాంటి వెడల్పుగా ఉండే ఇలాంటి పానాలు తీసుకోవాలి. అలా దళసరిగా కూడా ఉండాలి. తాటగా ఉందనుకోండి మనం వేపుకునే గిన్నె, ఇవి తొందరగా మాడిపోతాయి. ఏగవు కానీ పైన మాడిపోతాయి అన్నమాట. మనకి పర్ఫెక్ట్గా అంటే కరెక్ట్గా ఏగాలి అంటే ఇలాంటి దళసరి గిన్నె ఒకటి తీసుకోవాలి. వేపేటప్పుడు చక్కగా ఇలాగా ఎక్కువ వేసేయకూడదు, ఇలాగా సరిపడగా వేసుకుని ఎక్కువ వేయకుండా బాగా ఒత్తుగా పోసేసామనుకోండి పై ఏగ అడిగి ఏగిపోతాయి. అలా కాదు, మనం చేసుకునే పని శుభ్రంగా చేసుకోవాలి, సచ్చి లేకుండా చేసుకోవాలి, వజ్రంలా చేసుకోవాలి. చేసుకున్నామంటే పని తింటే కడుపు నిండటం కాదండి, చూస్తే కడుపు నిండాలి. పని విధానం అంత బాగా చేసుకోవాలి. చక్కగా ఇలా వేయించేస్తున్నాను కదా. కేజీ పావు గోధుమలు తీసుకొచ్చారండి. మరి పిండాడించడానికి 3 కేజీలు తెచ్చారనుకోండి, కేజీ పావు తీసుకున్నాను వేపటానికి. ఇలా వేపేస్తున్నాను కదా. వేయించిన తర్వాత చక్కగా చల్లారిపోతాయి. రేపు పొద్దుట అన్నీ మా వారికి సర్దేసి బ్యాగులో ఇచ్చేస్తానమాట, మరపట్టించేసి తీసుకొచ్చేస్తారు. అప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఇందులో బెల్లం కలిపి, మరి మన ఇంట్లో గేదె పాలు కాసుకుని వెన్న తీసుకుంటాను కదా, మరి తోడు పెట్టిన పెరుగు మీద మీగడ తీసి మరి ఒక డబ్బాలు వేసి లోపల పెడతానా, అది 10 రోజులకి కిలకొడతానా, వెన్న వస్తుంది కదా. ఆ వెన్నలో చక్కగా ఇప్పుడు కందిపప్పు అయినా వేస్తాను, లేదంటే కరివేపాకు అయినా వేస్తాను, లేదంటే తమలపాకు అయినా వేస్తాను, ఏదో ఒకటే వేసేసి చక్కగా కాసేస్తామా, కమ్మట నెయ్యే తయారైపోతుందండి. ఇలా సున్నుండలు చేసుకోవాలంటే ఇంట్లో నెయ్యితోటే చేస్తానండి. ఏది నచ్చి సావదండి నా బతుక్కి, అలవాటు అయిపోయి ఇలాంటి పనులు. చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత ఒక పళ్ళులోకి తీసేస్తానండి. అప్పుడు మళ్ళీ మీకు చెబుతాను. అదేనండి, మినువులు వేపుకుని చేసుకుంటాం కదా మినప సున్నుండలు కదా, అలానే ఇవి కూడా. కానీ మినప సున్నుండల కన్నా బాగుంటాయండి. ఇలా గోధుమలు వేపుకుని ఆడించుకుని బెల్లం కలుపుకుని చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ తినొచ్చు. తర్వాత ఏమో మరి నేనైతే బెల్లం వేస్తానంటున్నాను కదా, మరి మీ పంచదార అలవాటు ఉందనుకోండి, పంచదార బదులు పట్టి బెల్లం వేసుకోండి, కొంచెంలో కొంచెం మంచిదని చెబుతున్నాను. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ గోధుమలు ఏపి ఇలాగా మరి గోధుమ పిండి ఆడించి సున్నుండలు చేసేమే అనుకోండి, నెయ్యి ఎక్కువ పడుతుంది అనమాట. కానీ చాలా బాగుంటుందండి. మరి ఎన్నో రకాలు కొనేసుకుని తెచ్చేసుకుంటూ ఉంటాం. ఇలాంటి రకాలు కొనుక్కుందామన్నా ఇంత మనం చేసుకున్నట్టుగా ఉండదని నేను అంటానండి. చేసుకోవటం మంచిదని నేను అంటాను. అందరూ చేసుకోలేరు కనుక్కొని కొనుక్కునేవారు ఉన్నారు కాబట్టి అమ్మేవారు కూడా ఉంటున్నారు అనుకోండి. ఇలాగ కొంచెం శ్రద్ధ చేసి చూసినప్పుడు చెయ్యాలని అనుకున్నారనుకోండి, చేసుకోవటం చాలా మంచిదండి. ఇంట్లో నెయ్యి ఉందా, చక్కగా ఒక కేజీ గోధుమలు తెచ్చుకున్నారా, ఒక ముప్పావు కేజీ పట్టి బెల్లం పడుతుందండి. చక్కగా తెచ్చేసి మరి ఇలాగా వేపేసిన తర్వాత నేనైతే మిల్లుకి పంపించేస్తానండి. ఇంకా చాలా రకాల పిండి ఆడించాలి అంతకని. ఇదే ఒకటే అనుకోండి, ఏం చేస్తారంటే చక్కగా మీరు మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇవి గుల్లగా ఏగిపోతాయండి, గలగలా నలిగిపోతాయి. పిండి అంటే చక్కగా ఇలా నలిపితే నలిగేటట్టు నలిగిపోతుంది అనమాట. మిక్సీలో ఇది పిండి మిక్సీ పట్టేసుకుని మళ్ళీ అలానే పట్టి బెల్లం చితగొట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని చక్కగా కొంచెం ఇలాచీ నలిపేసుకుని వేసేసుకుని కాస్త తగినంత నెయ్యి పోసుకుని ఉండలు చుట్టేసేమనుకోండి, ఎవరికన్నా కూడా పట్టుకెళ్ళటానికి పూర్వం ఇలానే చేసేవారండి. గోధుమలు ఏపి పిండాడించి కాదు సుమండి, గోధుమ రవ్వ తెల్ల రవ్వ తెచ్చేసి రవ్వ సున్నుండలు అనేవారు అన్నమాట, రవ్వ ఉండలు అనేవారు అన్నమాట. రవ్వ పంచదార కలిపేసి చక్కగా ఇలాచీ పొడి వేసేసి కాస్త నెయ్యి పోసేసి మరి చుట్టేసి క్యానులతో పెట్టేవారు, బిందెలతో పెట్టేవారు. చక్కగా ఇలా 2 కేజీలు పెట్టాలా 3 కేజీలు పెట్టాలా అన్న ఐటెంకి తయారు చేసేసి పెట్టేసేవారండి. ఎవరికన్నా పెట్టాలి, నిండుతో ఉన్న వాళ్ళకైనా పెట్టాలి, ఎవరికన్నా చూడటానికి వెళ్తుంటే పట్టుకెళ్ళాలంటే ఇలా చేసుకుని చేసేవారు. కానీ గోధుమ సున్నుండలు అనేది నేనే చేస్తానండి. మా పిల్లలు చిన్నప్పుడు ఎవరో ఒక ఆవిడ చెప్పారన్నమాట. అప్పటి నుంచి ఇలా చేయటం అలవాటు అయిపోయింది. కానీ చాలా బాగుంటాయండి ఇవి కూడా. నేను సున్నుండలు చేసుకుంటాం కదా, అంతకన్నా బాగుంటాయి. మరి ఇందులో వేసేది ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా? ఒరిజినల్ నెయ్యి వేస్తామా, నెంబర్ 1 బెల్లం కూడా వేస్తాం, చాలా బాగుంటాయి. మరి ఇప్పుడైతే నేను ఉండలు చేసి చూపించలేను సుమండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వేపేస్తున్నాను కదా. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి పిండ్లు నూకలు ఆడించి ఇవన్నీ కవర్లో పోసేసాను. మా వారికి లగేజీ బ్యాగులో పెట్టించేస్తాను. అన్నీ పిండి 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 అయితే పిండి, నూకైతే నూక మరపట్టించి తెచ్చేస్తారు. అప్పుడు చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఈ వీడియో చూసిన వారు ఆ వీడియో కూడా చూసారనుకోండి, నా వీడియోలు ఫాలో అవుతే నేను చేసే పనులన్నీ పూర్వం పనులే, అమ్మాళ్ళు చేసియే పెద్దవాళ్ళు చేసేదే. కానీ మా పిల్లలు చిన్నప్పుడు నేను ఇలా గోధుమలు వేపి చేసేదాన్ని పిల్లల కోసం. ఎందుకంటే పిల్లలకి ఇంట్లోనే చేయడం అలవాటండి. ఎప్పుడైనా మా వారు ఎప్పుడు డైలీ తెచ్చేది ఏంటంటే ఫ్రూట్సే, పిల్లలకి పళ్ళే తెచ్చిపెట్టేవారే తప్ప ఏమీ బిస్కెట్లు ప్యాకెట్ కానీ ఒక చాక్లెట్ కానీ ఏదన్నా అది ఏమన్నా జంతికలు అవి ఉంటాయి కదా అలాంటివి కానీ ఎప్పుడు మా వారి తేటం తెలియదండి పిల్లలకి. అలాంటి తినుబండారాలు తెచ్చి పెట్టలేదండి. అందుకో ఏంటో ఒక పన్ను కూడా పుచ్చలేదు. భగవంతుడి దయ వల్ల ఆరోగ్యంగానూ ఉన్నారు అంటే నేను అలా అనుకుంటానండి. ఆయన చూశారు కాబట్టి అంత బాగా పిల్లలు అలా ఉన్నారని నేను అనుకుంటానా, నువ్వు అలా బాగా చూసి పెట్టావు పిల్లలకి, నాకు అంత బాగా ఉన్నావు అని వాళ్ళు అంటారండి. ఎవరి అభిమానం వాళ్ళు చూపించేసుకుంటూ ఉంటామండి. భగవంతుడు ఇచ్చిన వరం మనం పొందుతూ ఉన్నాం కాబట్టి అలాగా దేవుణ్ణి తలుసుకుంటూ మంచి మాటలు మాట్లాడుకుంటూ కాలం గడిపేసుకుంటూ ఉంటే ఏ టైంలో వచ్చేది ఏదైనా మనం అంగీకరించడానికి రెడీగా ఉండాలండి. చక్కగా ఏగిపోయి చూసారా పొట్లాలాగా మీతో మాట్లాడుతూ ఉంటే ఏగిపోయి స్టవ్ అయితే ఆపేసాను.
ఇదిగో చూసారా ఎంత బాగా వేగినాయో ఇవి చక్కగా. ఇదిగోనండి, నేను అంతకుముందు వేపేసి ఉంచాను, మీకు చూపించడం కోసం వేపాను. కానీ కేజీ పావు చక్కగా మిక్సీ పట్టానండి. అప్పుడు దీనికి కేజీ బెల్లం పట్టేస్తుంది అనమాట. ఆ లెక్క కోసం కేజీ పావు వేసుకున్నాను ఇందులో. ఇవి చల్లారాలండి. చల్లారే వరకు కూడా మనం ఇందులోని వేయకూడదు. అలాగా ఒక గంట అయినా 2 గంటలన్నా పక్కన పెట్టేసి ఉంచేసామనుకోండి, చల్లారిన తర్వాత కవర్లో పోసేసి పక్కన కట్టి పెట్టేసి ఉంచేస్తాను. మా వారికి పట్టుకెళ్ళి ఆడించి తీసుకురావాలి కదా. నేను కేజీ పావు ఎందుకు వేపానంటే కేజీ బెల్లం పడుతుంది కదా అని. అప్పుడు దీనికి ఒక అర కేజీ పైన నెయ్యి పడుతుందండి. అప్పుడైతేనే ఉండలు చాలా బాగుంటాయి. ఒక్క ఉండ తింటే చాలు, ఇంకా జన్మ ధన్యమైపోతుంది. మళ్ళీ ఇంకో ఉండ తినబుద్ధి అవ్వదు, అంత ముఖం ఒత్తెత్తది అనమాట. గోధుమ చున్నుండలు కూడా చాలా బాగుంటాయి. తెల్ల రవ్వతో చేసుకుంటారు కదా, అలాగే కాదండి, ఇలాగా కూడా చేసుకోవచ్చు. మరి ఎవరన్నా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది, ఇప్పుడు కాదులేండి. ఇప్పుడు Achamani Abiruchulu పెట్టిన కొత్తలో చేయటం జరిగింది. తర్వాత మళ్ళీ గోధుమ సున్నుండలో ఇంట్లో చేశాను కానీ పెట్టడం అవ్వలేదు. సరే, చక్కగా ఇలా చేశాను కదా, ఇది పిండి రెడీ అయిన తర్వాత మరి మా వారు తెచ్చిన తర్వాత మళ్ళీ ఉండలు చేసే విధం అన్నీ చెప్పి చూపిస్తాను. తప్పకుండా ఇలా చేసుకుందరు. కానీ చేసుకున్నాం అనుకోండి మంచి ఆరోగ్యం కదా, కొనుక్కుంటే ఆరోగ్యం కాదా అండి అంటారా? తప్పదు కదండి, కొనుక్కుందాం, ఒక్కొక్క రకం కొనుక్కుందాం, ఇలాంటివి చేసుకుందాం. చేసుకున్నారనుకోండి ఆ తృప్తి వేరండి, ఆ రుచి వేరండి, ఆ ఆనందమే వేరు. తప్పనిసరిగా పండగలప్పుడు చేస్తారు కదా, మీరు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారని అనుకుంటున్నారా? మనవాళ్ళు ఉన్నారండి, ఇష్టపడతారండి. బ్రౌన్ ఉండలో అంటాడు మా చిన్న మనవడు, మా పాపగారు బాబు. మా చంటోడైతే కొడుకు బాబు ఏదో ఇంత తింటాడే తప్ప పెద్ద లెక్క ఉండదు ఆయనకి. పెద్ద పాపగారు బాబు కూడా అమ్మ చేస్తే బాగుంటుంది అంటాడు నన్ను. అందుకు పిల్లల కోసమని ఇలా చేస్తానండి. చేసినప్పుడు వచ్చినప్పుడు పిండి అయినా ఇచ్చేస్తూ ఉంటాను, అన్నీ రెడీ చేసేసి అయ్యా చేసుకోమని, లేదా చేసేసానే ఇచ్చేస్తూ ఉంటాను. తల్లిదండ్రులు ఉన్నంతకాలం పిల్లల్ని చూసుకోవడం తప్పదు కదండి. ఇంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.